ఎందుకంటే యుద్ధం చేస్తా ఉన్నది రాక్షసులతో.
బుద్ధిహీనులకు ఎంత చెప్పినా తెలియదులే నీ పాలన ఘనత.
గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు
నువ్వే మా ధైర్యం, నువ్వే
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభోత్సవం చేస్తూ ఉన్నారు. దాన్నంతా మనం చూస్తూ ఉన్నాం. ఒకసారి గట్టిగా కరతాళ ధ్వనులు.
నీ విజయపు పయనం.
పలు అభివృద్ధి కార్యక్రమాలకు ప్రారంభోత్సవం చేసి వాటన్నిటినీ అధికారులు ముఖ్యమంత్రి గారికి వివరిస్తూ ఉన్నారు. వాటన్నిటినీ అడిగి తెలుసుకుంటున్నారు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఒంగోలు పట్టణంలో జరగబోతున్నటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభోత్సవం చేసి వాటన్నిటి వివరాలు అడిగి తెలుసుకుంటున్నారు మనందరి ప్రియతమ నాయకులు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అధికారులు, ప్రజాప్రతినిధులు ముఖ్యమంత్రి గారికి వివరిస్తున్నారు.